హలో అండి, welcome back to my channel. So అన్ని సొసైటీస్లో అప్డేట్ ఎలా ఉండింది అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. సో ఫస్ట్ కంప్లీట్ అయిన దాని గురించి మాట్లాడతాను, తర్వాత పెండింగ్ ఉన్న దాని గురించి మాట్లాడతాను. అసలు డిలే ఎందుకు అవుతుందనే రీజన్ని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ అండి, బీసీ వెల్ఫేర్. మనందరికీ తెలిసిందండి, బీసీ వెల్ఫేర్లో డిఎల్, జేఎల్, పీజీటీకి అలాట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు జాయిన్ కావడం జరిగింది. సో నిన్నైతే టీజీటీస్కి కూడా అలాట్మెంట్ ఆర్డర్స్ వచ్చేసినవి. ఈరోజు దో సండే అయినప్పటికీ స్టేషన్ సీనియారిటీ లాస్ కావద్దనే ఇంటెన్షన్తో చాలామంది వెళ్ళి అయితే జాయిన్ కావడం జరిగింది. సో దీంట్లో బీసీ వెల్ఫేర్లో ఏమంటారు, డిఎల్ నుంచి టీజీటీ వరకు అందరు ఎంప్లాయీస్కి వెబ్ ఆప్షన్స్ అయితే కంప్లీట్ అయిపోయినవి, వాళ్ళకి ప్లేసెస్ వచ్చినవి, చాలామంది జాయిన్ కూడా అయిపోయారు. సో కొంతమంది సిక్స్టీ డేస్ గ్రేస్ పీరియడ్ ఉండడం వల్ల వాళ్ళు ఏమైనా డిలే అయితే అవుతుండొచ్చు. సో అలాగే బీసీ వెల్ఫేర్లో పీడీస్ అండ్ లైబ్రరీయన్స్కి కూడా వెబ్ ఆప్షన్స్ అయితే కల్పించడం జరిగింది. త్వరలో వాళ్ళకు కూడా ప్లేసెస్ అలాట్మెంట్ అయితే జరుగుతుందండి. Next coming to minority. So మైనారిటీలో మొన్న జేఎల్స్కి నిన్న టీజీటీస్కి వెబ్ ఆప్షన్స్ అయితే కంప్లీట్ అయిపోయినవి. సో వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం అయితే ట్వంటీ ఫస్ట్ అంటే ఈరోజు ఆఫ్టర్నూన్ తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ కాపీస్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పారు. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది పోస్ట్పోన్ కావడం జరిగిందండి. ట్యూస్డే ఇస్తామని ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉండింది. హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేస్తే ట్యూస్డే రోజు అలాట్మెంట్ ఆర్డర్స్ ఇస్తాము అని చెప్పడం జరుగుతుంది. సో అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే. ఎవరైతే మైనారిటీలో జేఎల్స్ అండ్ టీజీటీస్ ఉన్నారో ఇద్దరికి ఒకేసారి ఇస్తాము అని చెప్తున్నారు. సో నెక్స్ట్ ట్రైబల్ అండి. అసలు ట్రైబల్లో ఏం జరుగుతుంది అనేది చాలా మందికి ఎగ్జైట్మెంట్ ఉండింది. ఎందుకు అంటే వెబ్ ఆప్షన్స్ ఎప్పుడో తీసుకున్నారు. డిఎల్స్కి అయితే సిక్స్ డేస్ అవుతుంది, జేఎల్స్కి five days back. Next same ప్రాసెస్లో పీజీటీస్ టీజీటీస్ దగ్గర అందరు న్యూ రిక్రూటీస్ దగ్గర వెబ్ ఆప్షన్స్ అయితే తీసుకున్నారు, కానీ ఇంకా ప్లేస్ అలాట్మెంట్ జరగలేదు. సో ఇక్కడ ఆపడానికి రీజన్ వాళ్ళని అడిగితే ఏంటి రీజన్ అంటే, ఫస్ట్ సీనియర్స్కి మనకు తెలిసిందే కదండి, ట్రాన్స్ఫర్స్ అనేవి ట్వంటీ ఎయిత్ అనేది లాస్ట్ డేట్ అని ఇంతకుముందు గవర్నమెంట్ దానికి సంబంధించి సర్క్యులర్ రిలీజ్ చేసింది. సో ఈ ప్రాసెస్లో వాళ్ళు సీనియర్స్కి ఫస్ట్ ప్లేసెస్ అలాట్మెంట్ జరిగి, అంటే వాళ్ళలో ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ ఏమన్నా ఇష్యూస్ ఉన్నా అవన్నీ కంప్లీట్ అయినాక ఫస్ట్ సీనియర్స్కి మొత్తం అలాట్ చేసినాక న్యూ రిక్రూటీస్కి ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. కానీ నిన్న మనకు వచ్చింది ఏంటి అంటే ఈ ట్రాన్స్ఫర్స్కి డేట్ అనేది ఫస్ట్ ఆగస్ట్ వరకు ఎక్స్టెండ్ అయ్యింది. సో ఇక్కడ ఏంటి అంటే డిఎల్స్కి అందరికీ ఒకేసారి ఇవ్వడం అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని అయినా ఆల్రెడీ రెగ్యులర్గా ఉన్న అంటే సీనియర్స్ డిఎల్స్ అండ్ జేఎల్స్కి ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ లిస్ట్ వచ్చేసింది కాబట్టి వాళ్ళకి ఇచ్చేసినాక నెక్స్ట్ సీనియర్స్ లిస్ట్ ఫైనల్ చేసి పీజీటీస్కి అండ్ టీజీటీస్కి కూడా ఇస్తే సరిపోతుంది. యాక్చువల్గా ట్రైబల్ టూ త్రీ డేస్లో కంప్లీట్ చేస్తాం కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు, అందరికి ఒకేసారి ఇస్తామని. కానీ ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో అనే క్లారిటీ మాత్రం లేదు. కానీ ఎస్టిమేటెడ్ టైం హయ్యర్ ఆర్డర్స్ నుంచి వచ్చిన అఫీషియల్గా చెప్పినారు ఏంటంటే will complete within two three days. అందరికీ టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ అందరు న్యూ రిక్రూటీస్కి టూ త్రీ డేస్లో ఆర్డర్స్ ఇస్తామని చెప్తున్నారు.
నెక్స్ట్ సోషల్ వెల్ఫేర్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే, సో మీరు ప్రెస్ నోట్ చూసే ఉంటారు, నిన్న త్రీ వన్ సెవెన్ సీనియర్స్ వెళ్ళిన దగ్గర కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల అసలు కౌన్సిలింగే ఆగిపోయింది. సో ఎందుకు ఈ కౌన్సిలింగ్ ఆగిపోయిందంటే త్రీ వన్ సెవెన్ డిసలొకేటెడ్ ఫ్యాకల్టీకి ప్లేసెస్ ప్రాపర్గా చూపించలేకపోవడం వల్ల అండ్ ఆల్రెడీ ప్రిపేర్ చేసిన సీనియారిటీ లిస్ట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని సీనియర్స్ నిరసన వ్యక్తం చేయడం వల్ల అది ఆగిపోయింది. అండ్ నిన్న టీజీటీస్ కూడా వెళ్ళినారు కదండి వెబ్ ఆప్షన్స్కి, ఆఫ్లైన్ వెబ్ ఆప్షన్స్కి. దాంట్లో చాలామందికి ప్లేసెస్ ఖాళీ లేవు అనే రీజన్కి ఇంటికి పంపించడం అయితే జరిగింది. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే టీజీటీకి నెంబర్ ఆఫ్ ఫ్యాకల్టీ అంటే సెలెక్ట్ అయిన నెంబర్ ఆఫ్ ఫ్యాకల్టీ ఎక్కువ ఉన్నారు టీజీటీస్, అక్కడ వేకెన్సీస్ మాత్రం తక్కువ చూపించడం జరుగుతుంది. సో వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎక్కువ ఉండడం వలన అసలు ఎందుకు ప్రాబ్లం అయింది అనే దాని మీద వాళ్ళు ఇంకో కమిటీ వేసి దాని మీద సమీక్ష చేయాల్సి వస్తుంది. సో అందుకే వాళ్ళనైతే ఇంటికి పంపించేయడం జరిగింది. సరే, మరి ఎవరైతే అలాటెడ్ జరిగినాయో ఆల్రెడీ, అంటే ఎవరికైతే ప్లేసెస్ కన్ఫామ్ అయినాయో వాళ్ళకి కూడా ఆర్డర్స్ అయితే ఇవ్వలేదండి. ఎందుకంటే వీళ్ళందరూ సేమ్ క్యాడర్, టీజీటీ అనేది సేమ్ క్యాడర్. సో కొంతమందికి ఆర్డర్స్ ఇచ్చేసి కొంతమందికి ఆర్డర్స్ ఇవ్వకపోతే ఆర్డర్స్ రాని వాళ్ళలో ఒక ఫీలింగ్ ఉంటుంది, ఒక టెన్షన్ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి నిన్నైతే ఎవరికి ఆర్డర్స్ ఇవ్వలేదు. సెలెక్ట్ అయిన వా వాళ్ళ ఆర్డర్స్ కూడా తమ దగ్గరే పెట్టుకున్నారు. సో వీళ్ళందరినీ మళ్ళీ పిలిచి ఇంకోసారి కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తామనేది అయితే సొసైటీ క్లారిటీ ఇచ్చింది వాళ్ళకి. మరి ఇది ఎప్పుడు పిలుస్తారా అనేది తెలియదు. సో దీనివల్ల ఈ డిస్టర్బెన్స్ వల్ల సోషల్ వెల్ఫేర్లో ఇంకొక త్రీ ఫోర్ డేస్ లేదా వన్ వీక్ వరకు కూడా టైం పట్టొచ్చింది. ఎందుకంటే ఫస్ట్ ఈ వేకెన్సీస్ ఎందుకు తక్కువ ఉన్నవి, నెక్స్ట్ ఎందు అలాటెడ్ క్యాండిడేట్స్ ఎందుకు ఎక్కువ ఉన్నారు అనే దాని మీద ఒక సమీక్ష జరిగి దాన్ని ఒక కొలిక్కి వచ్చిన తర్వాతే ఈ టీజీటీసీ అలాట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి డిఎల్స్ది కూడా పెండింగ్ ఉండిందండి సోషల్ వెల్ఫేర్లో, దీన్ని సార్ట్అవుట్ చేయడానికి కూడా కొంత టైం పడుతుండొచ్చు. ఎలాగైతే ఏంటి, సోషల్ వెల్ఫేర్లో మినిమం టూ డేస్ నుంచి మ్యాక్సిమం వన్ వీక్ టైం అయితే పట్టొచ్చండి. ఇదండి సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన అప్డేట్. అండ్ మోర్ ఓవర్ నిన్న పీడీస్ అండ్ లైబ్రరీయన్స్ కూడా సోషల్ వెల్ఫేర్ సీనియర్స్కి అయితే కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ ప్రాసెస్ అంతా డిలే కావడానికి రీజన్ ఒకటేనండి, ఫస్ట్ సీనియర్స్ని సెటిల్ అవుట్ చేయాలి. సీనియర్స్ని ట్వంటీ ఎయిత్ వరకు సెటిల్ చేద్దాం అనే ఆలోచన ఉన్నారు యాజ్ పర్ గవర్నమెంట్ ఆర్డర్స్. కానీ అది కొన్ని రీజన్స్ వల్ల కాలేదు. మోస్ట్లీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే three one seven disturbed candidates వల్ల వస్తుందండి. ఎందుకంటే వాళ్ళు ఈ జోన్ నుంచి మళ్ళీ నెక్స్ట్ జోన్కి వెళ్ళాలి. సో జేఎల్ డిఎల్ పీజీటీవి మల్టీ జోనల్ పోస్ట్ కాబట్టి అక్కడ ఎక్కువ క్లాషెస్ అనేవి రాలేదు. కానీ టీజీటీ దగ్గర ఏమవుతుందంటే ఇది జోనల్ పోస్ట్, సో ఇంతకుముందు ఉన్న జోన్ నుంచి మళ్ళీ వాళ్ళని వేరే జోన్కి కదిపితే ఇప్పుడు ఇక్కడ వేకెన్సీ ఏర్పడుతుంది.
కానీ అక్కడ వేకెన్సీస్ తగ్గుతవి. సో లేదా అక్కడి నుంచి క్యాండిడేట్స్ ఇక్కడికి వచ్చిన వేకెన్సీస్ అనేవి డిస్టర్బ్ అవుతాయి. సో ఇంగ్లీష్కి ఏమైందంటే అండి, ఇంగ్లీష్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ నేను చెప్తాను. టీజీటీ సోషల్ వెల్ఫేర్లో యాక్చువల్గా ఇంతకుముందు టూ టీజీటీస్ అనుకున్నారండి. ఇంగ్లీష్ సబ్జెక్ట్కి ఒక్కొక్క స్కూల్కి టూ టీజీసీస్ అనుకొని two two thousand twenty two twenty త్రీలో యాజ్ పర్ this వేకెన్సీని చూపించడం జరిగింది. కానీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో దాన్ని రివైజ్ చేసి ఒక ఇంగ్లీష్ టీజీటీనే తీసుకోవాలనుకోవడం వల్ల కూడా ఇంగ్లీష్ వేకెన్సీస్ అనేవి కొంచెం పైన కింద తారుమారు కావడం వలన ఇది కూడా జరిగింది. సో సోషల్ వెల్ఫేర్కి కొంచెం వన్ వీక్ దాకా టైం పట్టే చాయిసెస్ ఉన్నవి. లేదా సో సొసైటీ కొంచెం ఇనిషియేషన్ తీసుకుంటే ఈ ప్రాసెస్ కూడా త్రీ ఫోర్ డేస్లో కంప్లీట్ కావచ్చు. ఓవరాల్గా అయితే ఆల్ సొసైటీస్ అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చే వైపే వర్క్ చేస్తున్నవి. కానీ దీంట్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కొన్ని ఉన్నవి. సీనియర్ ఫైనలైజర్ సీనియారిటీ లిస్ట్లో కొన్ని మిస్టేక్స్ ఉండడం వలన ఈ డిలే అయితే జరుగుతుందండి. సో హోప్ఫుల్లీ కొంచెం సాడ్ న్యూస్, ఎందుకంటే బీసీలో అందరూ జాయిన్ అయిపోయారు already, T G T, P G T, J L D L. So remaining societies మన ఫ్రెండ్స్ అందరు జాయిన్ అయ్యి స్టేటస్ పెడుతుంటే కొంచెం మనకు కూడా బాధ అనిపిస్తుంది. కానీ హోప్ఫుల్లీ మనం కూడా ఈ టూ త్రీ డేస్లో జాయిన్ అవుతాం అని అనుకుందాము. సో మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. Have a nice day. Thank you.